లక్ష్మి, రాజేశ్వరి, జాను, వివేక్ హాల్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, బావగారిని మనీషా గుడికి తీసుకువెళ్తుందక్క అని జాను టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి ఆలోచనలో పడిపోతుంది. అసలు మనీషా బావని గుడికి తీసుకువెళ్ళటం ఏంటి, నాకెందుకో చాలా డౌట్ వస్తుంది అని జాను అంటూ ఉంటుంది. మనీషా మనశ్శాంతి కోసం అన్నయ్యని గుడికి తీసుకువెళ్తున్నట్లు లేదు, ఏదో కుట్ర చేయడానికే తీసుకువెళ్తోంది అని వివేక్ కూడా అంటూ ఉంటాడు. అంటే మనీషా కుట్ర చేస్తూ ఉంది అంటే బావగారిని పెళ్లి చేసుకోవటానికే గుడికి తీసుకువెళ్తోందా అని జాను అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ అలా కనుక జరిగితే ఇంకేమైనా ఉందా వదిన, అలా జరగకూడదు అని వివేక్ అంటే అంటాడు. అవునక్క, ఏదో ఒకటి చేసి అడ్డుకోవాలక్క అని జాను అంటుంది. తర్వాత దేవయాని, మనీషా ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మిత్రని నువ్వు గుడికి తీసుకువెళ్ళి ఏం చేస్తావు మనీషా, నీ ప్లాన్ ఏంటి అని దేవయాని అడగడంతో మిత్రని పెళ్లి చేసుకోవటానికే తీసుకువెళ్తున్నాను ఆంటీ అని మనీషా చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. దాంతో దేవయాని మరింత షాకింగ్గా మనీషా ప్లాన్ని వింటూ ఉంటుంది. తర్వాత మిత్ర, మనీషా ఇద్దరు గుడికి వెళ్తారు. మిత్ర చాలా హడావిడిగా మనీషా చేయి పట్టుకొని దేవుడి ముందు నిలబడి ఉంటాడు. మిత్ర చేతిలో తాలిబొట్టు ఉంటుంది. తాళి తీసుకుని మనీషా మెడలో మిత్ర కట్టబోతూ ఉంటాడు. ఎస్, నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది, ఇప్పుడు మిత్ర నా మెడలో తాళి కట్టేస్తున్నాడు అని మనీషా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంటి దగ్గరేమో లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.